ఈరోజు ఏదైతే ధర్మవరం కదిరి జిల్లా ఇజ్తెమా గాండ్లపెంటలో ఇజ్తెమా జనవరి మూడు నాలుగు తేదీల్లో, సారీ రెండు మూడు తేదీల్లో చాలా పెద్ద ఇజ్తెమా, ఈ రెండు జిల్లాల ఇజ్తెమా చాలా ఎప్పుడు చూడని విధంగా జనాలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ ఇజ్తెమాలో పాల్గొని ఆ దేవునికి కృపకు పాత్రులు కావాలని చెప్పి, అదేవిధంగా రాయచోటి దగ్గర నుండి పుంగునూరు, మదనపల్లి ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంతాల ప్రజలందరూ కూడా దాదాపు రెండు లక్షల మంది పైగా వచ్చే ఆస్కారం ఉంది ఈ ఇజ్తెమాలో. ఈ ఇజ్తెమాలో ముఖ్యంగా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే ఇస్లాంలో ఏ విధంగా మనము నియమ నిబంధనలు పాటించాలి, ఏ విధంగా మన జీవితాన్ని ముందరికి పోవాలి అని చెప్పి ఏదైతే ప్రవక్త గారి బోధనను ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చెప్పి ఆ దేవుని కోసం ఆ దేవుడు మనకందరికి కూడా అన్ని రకాలుగా సహకరించాలని చెప్పి, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, కుల మతాలకు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలంగా ఉండాలని చెప్పి ప్రముఖంగా ఈ ఇజ్తెమాలో ఈ దువా చేయడం, అదేవిధంగా ప్రవక్త చెప్పిన విధంగా సున్నత్ ఏ విధంగా మనము ఐదు పూట నమాజ్ చేయడం అయితేనేమి తదితర ఏ విధంగా ప్రవక్త గారు చెప్పారో దాన్ని అన్నీ బోధించడంతో ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆలకించి ప్రవక్త చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి నడుచుకుంటారని చెప్పి కూడా ఈ ఇజ్తెమా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇజ్తెమాకు పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తున్నారు. దీనికి కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సహకరించి ఈ గాండ్లపెంటలో జరిగే జనవరి రెండు మూడో తేదీలో జరిగే ఇజ్తెమాకు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి ఆ దువాలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రతి ఒక్కరి కోసం, మనమందరి కోసం, ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా దేవుడు అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, భారతదేశం అంటే ఒక సెక్యులర్ భారతదేశంలో మనం జన్మించాం. ఇక్కడ కులాలు మతాలు వేరైనా కూడా ఎవరి ఆచరణ వాళ్లకు ఉండాలి, దాన్ని పాటించే సాంప్రదాయం మనకుంది. కాబట్టి మనం అందరూ కూడా ఏ పండగలు వచ్చినా కూడా ఈ కదిరి ప్రాంతంలో క్రిస్మస్ నిన్న చూసాం, మనం అందరూ కూడా పోయి క్రిస్మస్ క్రైస్తవ సోదరులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసి వారికి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేశాం. అదేవిధంగా ఉగాది, రంజాన్, ఉగాది ఏదైతే సంక్రాంతి వస్తుందో మన సోదరులకు అందరూ కూడా మనమందరూ కూడా ఆ పండగల్లో పాల్గొని సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి పండగ చేస్తాం. రంజాన్ వస్తే హిందూ ముస్లిం సోదరులు అందరూ కూడా ఈద్గా కూడా రావడం, మనకందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఈ ఇస్తమా పండగను ఇస్తమాను కూడా ఏ కుల మతాలకు అతీతంగా మనం అందరూ కూడా పాల్గొని ఈ ఇస్తమాలో ఆ దేవ ఆ దేవుని కృపకు మనం అందరూ కూడా పాత్రులు పాత్రులు కావాలని చెప్పి అవుతారని చెప్పి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇస్తమాలో అన్ని రకాలుగా సౌకర్యాలు కలిగించే విధంగా ఈ ఇస్తమా నిర్వాహకులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్మవరం, కదిరి, నల్లమాడ, తనకల్లు, ఓడిసి, అదేవిధంగా పక్కన ఉండే రాయచోటి కానీ, అంగళ్ళు కానీ, పుంగనూరు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఇస్తమాలో ఏదో ఒక తనకు తోచిన విధంగా ఒక సహాయం చేయడము, కష్టపడే పని చేయడము, ఇది అన్నీ చూసిన తర్వాత బ్రహ్మాండంగా ఇస్తమా పర్యవేక్షణ అంతా చాలా బ్రహ్మాండంగా ఇస్తమా నిర్వాహకులు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఇస్తమాను చేయడం చాలా సంతోషకర విషయం. ఈ ఇస్తమా దేవుని దయ వల్ల, ఆ అల్లా దయ వల్ల పెద్ద ఎత్తున విజయవంతం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఆ మనసు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అల్లాను కోరుకుంటూ ఈ ఇస్తమా విజయవంతం కావాలని చే కావడానికి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జనవరి రెండు మూడో తేదీల్లో ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కన పెట్టేసి మనమందరూ కూడా ఇస్తమాలో పాల్గొని దువాలో పాల్గొనాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అల్లా హాఫీజ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అట్లే అట్లే అన్న.
अभी चार पाँच दिन जाना
अरे खाली फिट कर देंगे, लेंथ
नहीं अभी कैसा टाइम है ना, चार दिन अबे को नहीं तो उड़ जाता ना पूरा, अबे को पूरा उड़ जाता नहीं।
हाँ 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 हाँ
हाँ।
दो डाली शैम्पू कहीं।
అంతా తీసుకు వందాలి, తీసి తీసి వందలే కాదు, తీసి తీసుకునే తిని.
हाँ, भाई बाहर के सब बल्ला का
रायचोटी, मदनपल्ली,
आया थी भाई। हाँ हाँ,
धर्मावरम भी ज़्यादा।
पूरा लेंथ ले ली पूरा।
क्या जाकिर भाई, धर्मावरम का भी ज़्यादा है।
हाँ, धर्मार से भी आते हैं।
ए पीछे मेखा हिमा संयम।
देखो भाई, वो फूटे हैं, क्या है जरा पीछे भी देखो Eliyas भाई,
तुम्हें हाँ, देखता हूँ।
तुम पीछे वो जो खड्डे हैं
अच्छा अच्छा।
నువ్వు వెళ్ళిరా నాకు రఖనా కరో।
ఎల్లిరికి ఒయ్యలేక రగ్దాలతో
खाली खाली लाख रख डाली यार, वो ट्रैक्टर डाले
खाली
हाँ बम सब है।
निकालता नहीं।
కైలి కావాలి ఎన్ని సెలవు.